క్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని చూద్దాం. తొంభై ఒకటవ కీర్తన తొంభై ఒకటవ కీర్తన నాలుగో వాక్య భాగాన్ని చదువుకుందాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. చాలు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. దేవాది దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ప్రభు నీతో ఈ దినం సెలవిస్తున్న మాట ఏంటంటే, నా రెక్కలతో నేను నిన్ను కప్పుదును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కలు మనకు రెండు విధాలుగా సహాయం చేస్తున్నాయి. ఒకటేమో ఆయన రెక్కలు మనలను కప్పుచున్నాయి. మనందరికీ కోడి రెక్కలు తెలుసు, పక్షి రెక్కలు తెలుసు, కానీ దేవుని రెక్కలు మీకు తెలుసా? దేవుని రెక్కల నీడ నీకు తెలుసా? కనుక ఈరోజు నా దేవుడు అంటున్నాడు, నా రెక్కలతో నేను కప్పుతాను, నా రెక్కలతో నిన్ను భద్రపరుస్తాను, నా రెక్కల క్రింద నీకు సురక్షితాన్ని ఇస్తాను, నా రెక్కల క్రింద నీకు క్షేమాన్ని ఇస్తాను, నా రెక్కల కింద నీకు భద్రతనిస్తానని ప్రభువు మాట్లాడుతున్నాడు. కనుక ఈ నెలలో, ఈ మే నెల అంతటిలో నువ్వు దేనిని గూర్చి భయపడక, దేనిని గూర్చి దిగులు పడక, దేనిని గూర్చి ఆలోచించక, దేవుడు నీతో చేసిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నీ రెక్కల నీడలో నువ్వు నన్ను కప్పుతానని మాటిచ్చావు, నీ రెక్కల క్రింద నాకు ఆశ్రయాన్ని ఇస్తానని మాటిచ్చావు, నేను నీ రెక్కల నీడకు వచ్చానయ్యా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను బలపరచమని నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని రెక్కల నీడలో మనం ఆశ్రయం పొందినట్లయితే మనకు నెమ్మది కలుగుతుంది. దేవుని రెక్కల నీడలో మనము చేరినట్లయితే ఆయన రెక్కలు మనకు క్షేమాన్ని ఇస్తాయి. ఆయన రెక్కలు మనకు క్షేమాధారమై మనల్ని బలపరుస్తాయి. ఎక్కడి నుండి దేవుడు మనల్ని భద్రపరుస్తానంటున్నాడు? అయినా రెక్కలతో భద్రపరిచేది ఎవరు? కోడి. కోడి తన రెక్కలతో తన పిల్లలను ఏం చేస్తుంది? భద్రపరుస్తుంది. కోడి తన పిల్లలను ఎందుకు భద్రపరుస్తుంది? ఆకాశంలో గద్దలు తిరుగుతూ ఉంటాయి. ఆకాశంలో గద్దలు తిరుగుతూ ఉంటే తన పిల్లలు ఎక్కడ ఆ ఆకాశంలో తిరుగుతున్న పక్షికి ఆహారం అవుతాయో అని భయముతో ఆ గద్ద చేతి నుండి తన పిల్లలను కాపాడుకోవాలని ఈ యొక్క కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందకు పిలిచి వాటిని రెక్కల క్రింద కప్పి ఉంచుతుంది. రెక్కల క్రింద ఏం చేస్తుంది? కప్పి ఉంచుతుంది. అప్పుడు ఆకాశ పక్షులు, గ్రద్దలు ఏవైనా వచ్చినా ఆ పిల్లల్ని ఏమీ చేయకుండా తల్లి తన రెక్కల క్రింద కప్పినట్లుగా దేవుడు అంటున్నాడు, నా రెక్కలతో నిన్ను కప్పుతాను. ఈ లోకంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, భయంకరమైన పోరాటాలు ఉన్నాయి, భయంకరమైన సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మధ్యలో నేను నిన్ను కప్పుతాను. చూడండి, అదే అధ్యాయంలో తొంభై ఒకటవ కీర్తనలోనే మూడవ వచనం చదవండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుడు ఎందుకు నిన్ను కప్పుతానంటున్నాడు? నాశనకరమైన తెగులు లోకములో ఉంది, నాశనకరమైనటువంటి పరిస్థితులు లోకములో ఉన్నాయి. ఎక్కడ చూసినా క్షేమము లేదు, నెమ్మది లేదు, భద్రత లేదు. ఏ మాత్రము కూడా మనిషికి క్షేమం అనేది లేనే లేదు. ఇటువంటి పరిస్థితిలో నా దేవుడు అంటున్నాడు, వేటకాని ఊరి నుండి వేటగాడు సంచరిస్తున్నాడు. ఎవరిని మృంగుదునా? ఎవరు నాకు దొరుకుతారా? ఎవరిని పడవేద్దామా? ఎవరిని నాశనం చేద్దామా? ఎవరిని పతనం చేద్దామా? ఎవరి కుటుంబాలను దిగజారుద్దామని నాశనకర్త లోకంలో సంచరిస్తూ ఉన్నాడు. అందుకని నా ప్రభు అంటున్నాడు, ఇదిగో మిమ్ములను నాశనం చేయడానికి, మిమ్ములను పాడు చేయడానికి, మిమ్ములను నశింప చేయడానికి నాశనకర్త సంచరిస్తున్నాడు కనుక నేను నిన్ను కాపాడెదను, నేను నిన్ను దాచెదను, నేను నిన్ను భద్రపరిచెదనని ప్రభు మాట్లాడుతున్నాడు. చేతులెత్తి స్తోత్రం నిలుదామా? హల్లెలూయా. వేట కాని ఊరి నుండి, నాశనకరమైన తెగులు నుండి, అంధకారము నుండి, పాపము నుండి, చీకటి నుండి, దుష్టత్వము నుండి, దుర్మార్గత నుండి, అపవిత్రత నుండి, కాముకత్వము నుండి, ప్రతి బలహీనత, అనారోగ్యం, సమస్యల నుంచి, అన్నిటి నుండి నిన్ను కాపాడగలిగిన సమర్థుడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు.
హల్లెలూయా. ఆయన నిన్ను భద్రపరిచి క్షేమముగా కాపాడుతానని మాట ఇస్తున్నాడు. ఆయన రెక్కల క్రింద నీకేం కలుగుతుందంట? ఆశ్రయము. ఆశ్రయము అంటే సురక్షితము, నెమ్మది, క్షేమము, సంతోషము, సంతృప్తి, ఇవన్నీ కూడా ఆయన రెక్కల నీడలో నీకు దొరుకుతుంది. కనుక నీకు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, కన్నీరు సమస్యలు వచ్చినప్పుడు నువ్వు ప్రభు పాదాల చెంతకు పరిగెత్తుకుని వెళ్ళి, నా ప్రభువా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నీ చెంతకు చేరి ఉన్నాను, నన్ను బలపరచు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఈ స్థితి నుండి తప్పించు, నన్ను కాపాడు అని నువ్వు వేడుకొనగలిగితే నా ప్రభు తన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రమును త్రోసివేయడు, త్రోసివేయడు. నిన్ను కాపాడుటకు సరిపోయిన వాడు, సమర్థుడు, చాలినవాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. రెండవదిగా మనం చూసినట్లయితే ఆయన రెక్కలు మనల్ని కప్పడం మాత్రమే కాదు, ఆయన రెక్కలు మనకు ఆశ్రయమునివ్వడమే కాదు, ఈరోజు లోకములో నుండి మనం పరిగెత్తుకొని యేసయ్య సన్నిధికి వచ్చాం. ఆయన సన్నిధిలో మనకు నిండైనటువంటి ఆశ్రయము కలుగుతూ ఉంది. ఆశ్రయము రక్షణ, ఆశ్రయము క్షేమము, ఆశ్రయము సమాధానము, ఆశ్రయము సమాధానం మనకు అనుగ్రహించి మనల్ని కాపాడుతున్న తండ్రి మరొక మాట అంటున్నాడు, నీవు గనుక ఆయన రెక్కల నీడలోనికి రాగలిగితే ఆయన ఏమిస్తానని చెప్తున్నాడు తెలిసిన? మొదటిగా నిన్ను కప్పుతాడు, రెండు నీకు ఆశ్రయాన్ని ఇస్తాడు. మూడవదిగా చూడండి దేవుని వాక్యం నుంచి మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వాక్య భాగాన్ని చదువుకుందాం. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు. హల్లెలూయా. ఏ సూర్యుడు అంటండి? నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఎన్నో నామాలు ఉన్నాయి భూమి మీద, అన్ని నామముల కన్నా పైనామము యేసు నామం రాయబడింది.